దాదాపు పంతొమ్మిది సంవత్సరాలకు పైనుంచి ఇజ్రాయెల్ ఇరాన్ గురించి చెప్తానే ఉంది, ప్రపంచం పట్టించుకోలేదు. చివరికి ఇవాళ ఆ ప్రపంచం ఇజ్రాయెల్ వెనకాలండి నువ్వు ఓటురా నాయన అని చెప్పాల్సి వస్తుంది. సిఎన్ఎన్ వాళ్ళు ఒక డీటెయిల్డ్ వీడియో ప్రొజెక్ట్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో మొట్టమొదట నెతన్యాహు ఈ విషయం చెప్పాడు. ఇరాన్ అణ్వస్త్రాలను సమకూర్చుకోవడానికి రంగం సిద్ధం చేసుకుంది, యురేనియాన్ని సేకరిస్తోందని మాకు తెలిసింది, మా గూఢచర్య విభాగం నుంచి సమాచారం అని. తొంభై ఆరు నుంచి రెండు వేల ఆరుకి ఓ పదేళ్ళు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు కంటే వచ్చే ఏడాదికి ఏది రెండు వేల పదహారుకి ఇరవై ఏళ్ళు అవుతుంది. ఇది రెండు వేల ఇరవై ఆరు అంటే దాదాపు ఇరవై తొమ్మిది ఏళ్ళు, పంతొమ్మిది కాదు ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రతి ఏడా చెప్తానే ఉంది, వీళ్ళు లైట్ తీసుకుంటానే ఉన్నారు. పైగా ఇజ్రాయెల్ అత్యుత్సాహం అనుకున్నారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు అణుబాంబులు తయారవుతున్నప్పుడు వచ్చి